Friends, welcome back to our YouTube channel Kummari Ravi Kumar natural matti patralu tayari kosgi YouTube channel. ఈరోజు అయితే మనం నల్లామైతే నిన్న పెట్టింటేమి, ఈరోజు అయితే మంచిగా వెళ్ళిపోయినాం. లుక్ this, చూడండి ఎంత బాగుందంటే చెక్కున మెరుస్తుంది, చూడ్డానికే మంచిగా అనిపిస్తుంది. కొంచెం క్లారిటీ లేదేమో కానీ ఇందులో ఫోన్లో చాలా బాగుంది అన్నమాట. ఇక మా డాడీ వెళ్ళి వెళ్ళి మా అమ్మకు అండ్ ఇక్కడ పనిచేస్తున్న ఆంటీకి అయితే ఇస్తున్నాడు. ఇంకా వాళ్ళిద్దరు తీసుకుపోతుర్రు. మీకు క్లారిటీగా కనిపించాలంటే చాలా కష్టం, ఎందుకంటే నేను ఇంత దూరం నుంచి తీస్తున్నా. చూడండి ఇప్పుడు బాగా అనిపిస్తుంది కదా, ఎంత క్లారిటీగా ఉందో అసలు చూడ్డానికి బ్లాక్ అనిపిస్తుంది, బాగుందన్నమాట. మసేసి నైట్ మాకు తొమ్మిది ఎనిమిదిన్నర అయ్యింది అనుకుంటా అయిపోవడానికి. ఈ పని అన్ని ఇది ఆమె కాల్చడానికి నైట్ ఎనిమిది అయింది. మూడు సార్లు అయితే మషిన్ పైన వేస్తుంటాము. అది కూడా మన మన మషే, మనటికి ఉపయోగించే మషినే మనం వేస్తుంటాం అన్నమాట. ఏమి కల్తీ లేకుండా క్లారిటీగా సూపర్గా ఉండేటట్లుగా మేము మంచిగా వేస్తాం. ఇదండి నేనైతే అక్కడ వంక వెళ్ళిపోతుండు. అసలు కాలుతుంది అసలు ఆమె అయితే బాగా చెయ్యి అంత ఎర్ర అయిపోయింది. ఆ చేతి చూడండి ఎట్లా అయిందో, మొత్తం నల్లగా బొగ్గలు వచ్చినట్టుగానే అయినాయి ఇక్కడ చేతికి. చూడండి ఎండ కూడా అసలు ఎంత అయిందంటే ఇప్పుడు time just just eleven twenty six అయ్యింది. కానీ వామ్మో చంపేస్తుంది అసలు. మా పోయేటోళ్ళకి వస్తే అసలు ఎట్లా వస్తుండ్రో ఎట్లా పోతుర్రో అర్థమవుతలేదు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎండ అట్లా కొడుతుంది. మాట పక్కన మా పని అయితే అవుతుంది, ఇక్కడ ఈ పని అవుతుంది. చూడండి పైన రేకులు ఉన్నాయి కాబట్టి కొంచెం నయం, కొంచెం నయము. ఇప్పుడు మేమైతే వెళ్ళిపోయిన మాలని అయితే చూపిస్తాం. ఇవి డక్కన్స్ అన్నమాట, దాని మీద ఇవి డక్కన్స్. అండ్ ఇదంతా మాల్ మనకు తెలుసు, అటుకలు అనమాట. ఎలాగో మనకు తెలుసు కాబట్టి రెడ్ వైట్ అది బ్లాక్ కలిపి పెట్టిండ్రు మా వాళ్ళు. చూడండి మన మన బోర్డు అనమాట ఇది. చాలామంది ఇది చూసి గుర్తుపట్టి రావచ్చు. అండ్ పెద్ద చెట్లు అంటేనే ఇక్కడ అనమాట, ఇది గుర్తుపట్టి రావచ్చు. ఈ కుండలు అనమాట, ఇవి ఎర్రమాలు మనకి తెలుసు కదా. ఇవేం బ్లాక్ అనమాట, బ్లాక్ మూతలు ఇవి అన్నమాట. కుండలు అన్నీ ఎర్రమాలు. మనం బ్లాక్ మాల్ గురించి మాట్లాడుకోవాలి ఈరోజు, రెడ్ మాల్ కాదు. మనం పెట్టిన మాల్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇదిగోండి, బాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.